నమస్తే ఐఎస్ఆర్ నైన్ న్యూస్ కి స్వాగతం ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రాలేదు రేవంత్ రెడ్డి మాటలకు పడే ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి పడలేదు హరీష్ రావు ఈయన రేవంత్ రెడ్డి పోయి మహారాష్ట్రలో ప్రచారం చేసిండు ఏమని ఏమేమి తెలంగాణలో అన్ని గ్యారెంటీలు అమలు చేసినాం మహారాష్ట్రలో కూడా ఓట్లు అయింది మీడ కూడా చేస్తాం అన్నారు వాళ్ళకి తెలియదా మహారాష్ట్ర వాళ్ళకు మహాలక్ష్మి ఎగబెట్టినావు నాలుగు వేలు పింఛన్ ఎగబెట్టినావు రైతు బంధు ఎగబెట్టినావు అన్ని అర్థమైనవి రేవంత్ రెడ్డి రెడ్డిపై చెప్తే ఆయన పడే ఓట్లు పడలేదు మహారాష్ట్రలో పొల్లు పొల్లు ఉడగొట్టిరు కాంగ్రెస్ను మొన్న ఢిల్లీకి పోయిండు ఢిల్లీకి పోయి చెప్పిండు ఏ తెలంగాణలో అన్ని చేసినా మమ్మల్ని గెలిపిరి ఢిల్లీలో కూడా అన్ని చేస్తా అన్నాడు ఇక ఢిల్లీలో ఉడగొట్టిరు కదా అంటే ఉత్తగోడగొట్టుడు కాదు ఉత్తగోడగొట్టుడు కాదు ఎనభై సీట్లల్లో డెబ్బై ఏడు సీట్లలో డిపాజిట్ వీకింది డెబ్బై ఏడు సీట్లలో డిపాజిటే వీకింది ఇక ఒక్క సీటు గెలవలే అంటే నీ పటారు ఏపాటిది నువ్వు ఇంట గెలిచి రచ్చగెలువు ఇడ మా ఆర్ఎంపీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకో మా అవ్వ తాతలకు ఇచ్చిన మాట నిలబెట్టుకో రుణమాఫీ పూర్తి చేయి ఇక్కడ నువ్వు ప్రజలకు ఇచ్చిన పని చేయి నువ్వు ఫస్ట్ ఇది శాతగాదు కానీ నేను హర్యానాలో ప్రచారం చేస్తా నిన్న కేరళ పోయిన ఇంకా ఆడవై కూడా తా ఉన్నాడు నేను ఇది చేసినా అది చేసినా అని నువ్వు ఇంకా కేరళలో పోయి దూరం పోయి మాట్లాడు కాదు తెలంగాణలో ఏ ఊరు కన్నా పోద పోలీసు వాళ్ళు లేకుండా నువ్వు రా నేను నూరా నేనత్తా ఒక ఊరికి పోదాం పా తెలంగాణలో నీ మహబూబ్ పోదామా నీ నల్గొండ పోదామా ఖమ్మం పోదామా ఇద్దరం కలిసే పోదాము ఇక పోలీసు వాళ్ళద్దు ఇక నువ్వు మాట్లాడు నేను మాట్లాడు జనం సంగతి చెప్తాను నీ సంగత నా సంగత చెప్తాను గది చేసే ధైర్యం లేదు కేరళలో పోయి స్పీచ్ కొడుతుండు మహారాష్ట్రలో కొడుతుండు ఢిల్లీలో కొడుతుండు గల్లీలకు మాత్రం వస్తలేడు గల్లీలకు వచ్చే తెలివి లేదు కానీ ఢిల్లీలో పోయి ఉపన్యాసాలు కొడుతుండు రేవంత్ రెడ్డి